ఎవరో ఒకరిని కెలక్కపోతే తల వెయ్యి ఒక్కలవుతుంది అనే శాపం ఏమన్నా ఉన్నట్టుంది ట్రంప్కి. టారిఫ్లతో ప్రపంచ వాణిజ్యాన్ని అల్లకల్లోలం చేసిన అమెరికన్ ప్రెసిడెంట్ ఇప్పుడు స్టూడెంట్స్ వెంటపడ్డారు. అమెరికాకు వచ్చే ఫారెన్ స్టూడెంట్స్కి కొత్త కొత్త రూల్స్ పెడుతున్నారు. హెచ్ వన్ బి వీసాల ఫీజుని భరించలేనంతగా పెంచేసిన ట్రంప్ ఇప్పుడు యూనివర్సిటీ క్యాంపస్లలోకి చొరబడుతున్నారు. రూల్స్ కర్ర పట్టుకుని తేడా వస్తే వీపు విమానం మోత మోగిస్తానంటున్నారు ఆయన. అమెరికాలోని టాప్ యూనివర్సిటీస్కి వైట్ హౌస్ మెమో జారీ చేసింది. ఎంఐటి సహా అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీలకు తాకీదులిచ్చింది. వర్సిటీలకు ప్రభుత్వం నిధులు ఇవ్వాలి అంటే షరతులు వర్తిస్తాయంటోంది. విదేశీ విద్యార్థుల సంఖ్యని పరిమితం చేసేలా ఆదేశాలు వెళ్లాయి. అడ్మిషన్ టైంలో ప్రామాణిక పరీక్ష తప్పనిసరి అంటూ ఆంక్షలు పెట్టింది. విదేశీ వీసాలపై వచ్చే విద్యార్థుల సంఖ్య పదిహేను శాతానికి మించకూడదు అంటూ కండిషన్ పెట్టింది. ఒకే దేశం నుంచి వచ్చే విద్యార్థుల సంఖ్య ఐదు శాతానికి మించకూడదని ఇంకొక రూల్ కూడా పెట్టారు. విదేశాల నుంచి అందే నిధుల వివరాల్ని బహిర్గతం చేయాల్సిందే. అండర్ గ్రాడ్యుయేట్ దరఖాస్తుదారులకి ఎస్ఏటి లేదా ఏసీటీ వంటి ప్రామాణిక పరీక్షని తప్పనిసరిగా పూర్తి చేయాల్సిందే. విద్యా స్వేచ్ఛని కాపాడే విధానాలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే అంటున్నారు. సంప్రదాయవాద ఆలోచన సరళిని ఇబ్బంది పెట్టే దాడులకు పాల్పడే యూనిట్స్ని ఖచ్చితంగా తొలగించాలి. క్యాంపస్లను ఇబ్బంది పెట్టేలా రాజకీయ ప్రదర్శనలు, విద్యార్థులకి వేధింపులు లాంటివి ఏమన్నా జరిగితే కఠిన వైఖరి అవలంబించాలంటున్నారు. అధికారిక విధుల సమయంలో ఉద్యోగులు రాజకీయ ప్రసంగాలు, పొలిటికల్ యాక్టివిటీస్కి దూరంగా ఉండాలని కూడా షరతు పెట్టారు. జెండర్ ఆధారంగా యూనివర్సిటీస్లో బాత్రూమ్స్ అలాగే లాకర్ రూమ్స్ వేరువేరుగా ఉండాలని కూడా రూల్స్ వెళ్ళాయి. నిబంధనలను అంగీకరిస్తే గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు ట్రంప్. హార్వర్డ్తో ఐదు వందల మిలియన్ డాలర్ల డీల్ దగ్గరలో ఉంది అంటూ మిగిలిన యూనివర్సిటీస్ని టెంప్ట్ చేస్తున్నారు. ట్రంప్ రూల్స్ని సీరియస్గా తీసుకోవాల్సిందే.